సార్ రెండో నెలలో బంగారు పది తులాలు బంగారు పెట్టినాం సార్ ఈ బ్యాంకులో. రెండో నెలలో పెట్టి నాలుగో నెలలో వచ్చి ఇడిపి మా బంగారు మేము విడిపించుకుంటామంటే అసలు ఇట్లా పోయింది అని కూడా మాకు ఫోన్ కూడా చేసి చెప్పలేదు సార్. మేము విడిపించుకోవాలా అని వస్తే లేదు కోర్టులో ఉంది, ఆడుంది ఈడుంది, ఇంకా నెలకిస్తాము, ఇంకా రెండు రెండు రోజులు జరుగుతుంది అది ఇది అని చెప్పి రామారావు సారు వంశీ సారు అంతా చెప్పినారా. మళ్ళీ నెలకు వస్తే వాళ్ళు చెప్పిన టయానికే నెలకొస్తే నెలకు వాడిని వాడు ఎవరు జయరామ్ కానీ తోలుకొని ఈడ్చుకొని వచ్చి ఈడ మా బంగారు మాకు ఇప్పియరా అని అడిగితే వాడు దొంగతనం చేసిండేది వాడే అంటే వీళ్ళు వాడు కనపడింటే వాడిని ఇటు తీసుకొచ్చినాం. వాడిని ఏమీ అన్నీకుండా ఇమీడియట్గా పోలీసు వాళ్ళు వచ్చి వాడిని తీసుకొని పోయి స్టేషన్లో పెట్టి మేము మమ్మల్ని తోలుకొని పోయి స్టేషన్లో పెట్టి నెలకి ఇస్తామని చెప్పి సిఐ సార్ కానీ రామారావు వంశీను అంతా ఎవరో లాయర్ని పెట్టి చేపిస్తామమ్మా, నెల ఖచ్చితంగా ఇస్తామమ్మా, ఇంత ఇంకేం అర్సతీడా పో అంటే పోయినాం సార్. పోలీసు వాళ్ళకు మర్యాద ఇచ్చి వాళ్ళు చెప్పిన మాట విని పోయినాం. పోయినందుకు ఏ రెస్పాన్స్ లేదు సార్. వాళ్ళు ఏం చేసిండేది ఏమీ లేదు. మా బంగారు మాకు కానే కావాలి సార్. మాకు ఈరోజు మాకు పది తులాలు నా బిడ్డ తెచ్చిపెట్టింటే నా బిడ్డ నా బంగారు కానే కావాలంటుంది. ఆడ మందు తాగే పరిస్థితి వచ్చింది సార్ నాకు. ఇంకా ఇవి చూస్తాము చేస్తాము ఇంకా సొల్యూషన్ చెప్తాము, ఇంకా లాయర్ని పెడతాము అనేదే ఉంది. కానీ కోర్టుకి అంటే మేము ఆ కోర్టుకు పోయి ఏమని అడగాలి సార్? మేము మేము ఇప్పుడు లోపల పోతాము, పోలీసు వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు సార్. లోనికి పోయే పంపిస్తాము ఏం చేస్తారు అంటున్నారు. ఖచ్చితంగా ప్రాణం తీసుకుంటారు సార్. పెట్రోల్ పోసుకొని కానీ అంటించుకుంటాం సార్. మా బంగారు మాకు వచ్చేదాకా, మాకు న్యాయం జరిగేదాకా ఎవరిని లోన్ పోనిచ్చేది లేదు. మా బంగారు మాకు కావాలి సార్. పైనుంచి కానీ ఎవరో ఇల్లు పైనుంచి ఎవరు వస్తారో రాని వచ్చి మా బంగారు మా సొమ్ము మాకు ఇవ్వాలి సార్. మేమేమన్నా బయట పారేసిపోయిన లేదు, బయట ఇచ్చిపోయినారు కొంతమంది అది ఇది అంటున్నారు సార్. వంశీ సార్ ఇప్పుడు మేనేజరు మేనేజర్ తెలియందే ఇదంతా పోయి ఉంటుందా సార్? సీసీ కెమెరాలు ఉండవా? మాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వాలంటే మన అట్లా కస్టమర్లకు యాభై వేలు ఇవ్వాలంటే వాళ్ళు ఎన్ని ఆధారాలు తీసుకుంటారు? మన ఆధార్ కార్డు తీసుకుంటారు, మన తమ్ములు వేపించుకుంటారు, మన సంతకాలు పెట్టించుకుంటారు, అన్నీ చేస్తారు కదా.
ఇంటి దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేస్తారు.
ఊరికే ఇస్తారా వాళ్ళు ఏమన్నా? అవన్నీ పెట్టించుకునే కదా మన బంగారు పెట్టించుకోండి. మనమేం రోడ్లు వేసిపోయిన లేదు కదా సార్. అది గోల్డ్దా, ఇన్ని తులాలు ఉందా, ఇన్ని మిల్లీలు ఉంది, అవన్నీ తూకం వేసుకునే కదా సార్ ఇచ్చిపోయేది. అన్నీ వేసుకొని ఇచ్చిపోయి అవన్నీ మేనేజర్ ఇల్మంట్ లేనిది, ఈ మేనేజరు స్టాఫ్ అంతా లేనిది వాళ్ళు ఇద్దరే ఎట్లా చేసినారు సార్? ఊరికే ఇదంతా డూప్ సార్, ఇదంతా ఏమో వీళ్ళంతా స్కామ్ చేసినారు, వీళ్ళు అందరూ కుమ్మక్కైనారు, వాళ్ళకు కూడా దీంట్లో బాగా ఇచ్చినాను అని వాడు జయరామ్ గారు కూడా చెప్పినారు సార్. వాడిని కొట్టినా సార్ నేను ఆవేశం తట్టుకోలేక రెండేట్లు కొట్టినా కానీ వాడు ఈ మాట అన్నాడు. రెండేట్లు కొడతానే వాళ్ళందరూ కుమ్మక్కున్నారు, వాళ్ళేం బాధ తిరుగుతున్నారు, నన్ను ఒకటి అన్నారు అని అంటున్నారు. వాళ్ళని పోలీసు వాళ్ళు రామారావు మీద, వంశీ మీద వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? వాళ్ళు బ్యాంక్ ఎందుకు సీల్ చేయలేదు? వాళ్ళదేం వాళ్ళ సొమ్ము పోలేదు, వాళ్ళకి బాధ లేదు సార్. మా సొమ్ము పోయింది, మేము కష్టం చేసి చేపించుకున్నాము మా సొమ్ము. అసలు డబ్బు కడతామన్నాం సార్. పది తులాలు నాలుగు లక్షలు తీసుకుంటే నాలుగు లక్షలు కడతాము, మా సొమ్ము మాకు ఇవ్వండి అని వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా కూడా ఇవ్వలేదు సార్. అంతే, మా సొమ్ము మాకు నెలకి ఇస్తామన్నారు, నెల కాదు ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది, ఏమి రెస్పాన్స్ లేదు సార్. అందుకే మా బాధ తట్టుకోలేకనే బంద్ చేసినాము, పోనీం సార్.
మీ పేరు ఏం పేరమ్మా?
రేణుకా సార్, బి యాలేరు.
బియాలేదు. ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తాం సార్, ఏ కూలి వల్ల కష్టం చేసుకోవాలో బతకాల సార్. ఈ